హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. నేను ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, బయాలజీ అభ్యర్థులు నాకు ఫోన్ చేసి వాళ్ళ మాటలు విన్నాక నాకు చాలా బాధేసిందండి. నా సబ్జెక్ట్ సోషల్ అయ్యి ఉండొచ్చు, తెలుగు అయ్యి ఉండొచ్చు, కానీ వేరే సబ్జెక్ట్ వాళ్ళు అయినా కానీ వాళ్ళ గురించి ఎందుకు చేస్తున్నానంటే, అందరూ DSC అభ్యర్థులేనండి. వాళ్ళ గురించి ఎందుకు చేస్తున్నానంటే, ఇప్పుడు పదో తారీఖున బయాలజీ ఎగ్జామ్ అనౌన్స్మెంట్ ఏం చేశారు, బయాలజీ ఎగ్జాము సింగిల్ సెషన్ అని చెప్పారు, కానీ నార్మలైజేషన్ ఇచ్చారు, మధ్యాహ్నం సెషన్ కూడా పెట్టారు అని చెప్తున్నారు. అయితే వీళ్ళు చెప్పిన వివరాల ప్రకారం ఎలా ఉన్నాయంటే, బయాలజీ అభ్యర్థులు ఫోన్ చేసి నాకు చెప్పిన వివరాల ప్రకారం మార్నింగ్ సెషన్లోని తెలుగు ఇంగ్లీష్ మీడియం కలిపి బయాలజీ వాళ్ళు ట్వంటీ థౌజండ్ మెంబర్స్ అప్రాక్సిమేట్గా రాశారటండి. ఈవినింగ్ సెషన్లో కూడా nine thousand members only. Morning సెషన్లో ట్వంటీ థౌజండ్ మెంబర్స్ రాస్తే ఈవినింగ్ సెషన్లో నైన్ థౌజండ్ మెంబర్స్ రాశారట. దాంట్లో ఏంటి, తెలుగు, ఇంగ్లీషు, ఉర్దూ మీడియం, తమిళ్, కన్నడ వీళ్ళందరూ కలిపి నైన్ థౌజండ్ మెంబర్స్, అన్ని మీడియంలు కలుపుకుని nine thousand members. Only Telugu English medium, only Telugu English medium twenty thousand members రాశారటండి. ఇందులో ఒక అమ్మాయి చెప్పిందండి, ఆ అమ్మాయికి మార్క్స్ సెవెంటీ ప్లస్ వచ్చాయట. వస్తే తను అనుకుందట నాకు జాబ్ గ్యారంటీ, జాబ్ గ్యారంటీ అనుకుని చాలా సంతోషంతో ఉంది. అయితే తర్వాత ఏం చేశారు, మార్నింగ్ సెషన్లో ఉన్న వాళ్ళకి ఈ డెబ్బైలు దాటిన వాళ్ళు చాలామంది ఉన్నారండి మార్క్స్. అయితే ఇప్పుడు ఏం చేశారంటే నార్మలైజేషన్ అనే పేరుతో మార్క్స్ ఈవినింగ్ సెషన్ వాళ్ళకి కలిపారండి. ఈవినింగ్ సెషన్ వాళ్ళకి ఎన్ని మార్క్స్ కలిసిపోతున్నాయే కొంతమందికి, చాలామందికి. ఇది కూడా ఎలా అంటే సిక్స్టీ, ఇప్పుడు సెవెంటీ దాటి వచ్చిన వాళ్ళకి వన్ పాయింట్ ఫైవ్ మార్క్ అలా కలుపుతుంటే, సిక్స్టీ ఫైవ్స్ అలా వచ్చే ఉంటాయి చూడండి మార్క్స్. ఈ నార్మలైజేషన్ చేసే విధానం ఎలా చేస్తే ఎలా మార్క్స్ వాళ్ళకి వేసారంటే, సిక్స్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళు ఉంటారు చూడండి, వాళ్ళకి ఫైవ్ మార్క్స్ కలిపేశారండి. అంటే వీళ్ళు సెవెంటీలో ఉన్నారు, సిక్స్టీ ఫైవ్ వచ్చిన వాళ్ళు సెవెంటీలో ఉన్నారు, సెవెంటీ వచ్చిన వాళ్ళకి కూడా ఒక పాయింట్ ఫైవే కలిసింది. ఇప్పుడు సిక్స్టీ సిక్స్ ఉన్న వాళ్ళు ఉన్నారు అనుకోండి, వాళ్ళకి ఫైవ్ మార్క్స్ కలిపితే సెవెంటీ వన్ అయిపోతున్నారు. సెవెంటీ మార్క్స్ వచ్చిన వాళ్ళకి జీరో పాయింట్ ఫైవ్ కలిపితే సెవెంటీ సెవెంటీ వన్కి రావట్లేదు. ఫోర్ ఫైవ్ డిజిట్స్లో ఇచ్చారండి marks score cards. Single digit చాలండి అభ్యర్థి యొక్క స్థానం ఎక్కడుంటుందో తెలియజేయడానికి, ఉద్యోగంలో ఉంటాడా ఉండడానికి తెలియడానికి సింగిల్ డిజిట్ చాలు. ఇంత అన్యాయంగా చేస్తున్నారు. ఇంకొక విషయం నేను అడుగుతానండి, అంటే ఈ నార్మలైజేషన్ అంటే డిమాండ్ సూత్రం ప్రకారం చేస్తున్నారా ఏంటి? ధర పెరిగితే డిమాండ్ తగ్గుతుంది, డిమాండ్ పెరిగితే ధర తగ్గుతుంది అన్నట్టు ఇలా చేస్తున్నారా ఏంటి? ఇంకొకటి ఏంటంటే నార్మలైజేషను, ఇప్పుడు నార్మలైజేషన్ చేస్తున్నారండి, సెంట్రల్ గవర్నమెంట్ ఎగ్జామ్స్కి చేస్తారు, రైల్వేస్లో చేస్తారు, ఇప్పుడు గ్రూప్స్లో చేస్తున్నారు, స్టేట్ వైడ్ పోస్టులు అవన్నీ.
A P P S C Andhra Andhra Pradesh public service commission అంటే స్టేట్ వైడ్ అని అర్థం చేస్తున్నారు మైనస్ మార్కింగ్ పెట్టి. మరి DSC DSC అంటే what is the meaning of D S C sir? District selection committee అంటే జిల్లాకు సంబంధించింది. నార్మలైజేషన్ స్టేట్ మొత్తానికి కలిపి ఎలా చేస్తారండి? జిల్లా వాళ్ళకి కదా. జిల్లాకు ఒక పేపర్ పెట్టుకుని పోనీ పోనీ పక్క రాష్ట్రాన్ని ఫాలో అవుతున్నారు, ఉచిత బస్సులు అన్నారు, పక్క రాష్ట్రాన్ని ఫాలో అయ్యారు. మరి ఫాలో అయినప్పుడు DSC ఎందుకు ఫాలో అవ్వట్లేదు పక్క రాష్ట్రాన్ని? జిల్లాకు ఒక పేపర్ ఎందుకు పెట్టట్లేదు? ఎందుకంటే డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అన్నప్పుడు జిల్లాకు ఒక పేపర్ పెట్టినా సరిపోయేది కదా. అలా కాకుండా సెషన్స్ పెడుతున్నారు, చాలా సెషన్స్ పెడుతున్నారు. ఎస్జిటి వాళ్ళకి కూడా నిన్న నేను ఒక చిన్న వర్డ్ తప్పు చెప్పానండి. ఏంటంటే థర్టీన్త్ వాళ్ళకి మార్క్స్ తగ్గించారు, సెవెంటీన్త్ వాళ్ళకి కలిపారు అని. నోను, అది రివర్స్ అండి, ఆపోజిట్ అండి. నేను చిన్న టంగ్ స్లిప్ అలా చెప్పాను, దానికి టంగ్ స్లిప్ చెప్పినందుకు సారీ అందరికీ. ఇప్పుడు ఈ బయాలజీ వాళ్ళండి పదో తారీఖున రాశారు. వీళ్ళకి హై మార్కులు వచ్చిన వాళ్ళందరూ ఉద్యోగం వస్తుందో రాదో అని భయపడుతూ కూర్చున్నారండి ఇప్పుడు. ఎందుకంటే తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి మార్కులు ఎక్కువ కలిపేశారు. సార్ ఒక మాట చెప్తాను, ఒక మాట అండి, ఏ కాంపిటేటివ్ ఎగ్జామ్ పెట్టినా అదే DSC అవనివ్వండి, గ్రూప్స్ అవనివ్వండి, ఏదన్నా రైల్వేస్ అవనివ్వండి, చా అందరూ చాలామంది ఆ క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళందరూ కూడా ఎగ్జామ్కి అప్లై చేయడానికే చూస్తారు. ఎందుకంటే కొంతమంది వంద మంది అప్లై చేస్తే దాంట్లో ఐదుగురే కఠినంగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, పది మంది ఉద్యోగం కోసం ప్రిపేర్ అవుతారు, కొంచెం బాగా ప్రిపేర్ అయ్యేవాళ్ళు. మిగిలిన వాళ్ళందరూ యావరేజ్గా ప్రిపేర్ అయ్యేవాళ్ళు, ఒక థర్టీ పర్సెంట్ మంది. మిగిలిన సిక్స్టీ పర్సెంట్ మంది కూడా ఎగ్జామ్ పెడతారు, ఒక రాయి వేద్దామనే పెడతారండి ఎగ్జాము. ఇలాంటి వాళ్ళు చాలామంది ఉంటారు. అలా తక్కువ వచ్చిన వాళ్ళకి కూడా మార్కులు కల్పిస్తే ఇప్పుడు ఏ ప్రిపేర్ ప్రిపరేషన్ లేని వాళ్ళకి మార్కులు వచ్చేస్తాయండి. ప్రిపేర్ అయిన వాళ్ళకి, ఎన్నేళ్ళ నుంచో కూర్చొని చదువుకునే వాళ్ళకి మార్కులు రావు, ఉద్యోగం రాదు. టీచరు అనేవాడు ఒక స్టూడెంట్ని ముందుకు నడిపించాలంటే టీచర్కే తల్లో గుజ్జు లేకపోతే ఏం నడిపిస్తాడండి? అప్పుడు మార్కులు ఎక్కువ ఎక్కువ వచ్చిన వాళ్ళు కదండి పోస్ట్ ఇవ్వాలి. నార్మలైజేషన్ అని మీరు మార్కులు కలిపేసి, యాడ్ స్కోర్లు కలిపేసి, తప్పు క్వశ్చన్స్ ఇచ్చామని యాడ్ స్కోర్లు కలిపేసి, నేను నిన్న వీడియో చేశాను. వీడియో చేస్తే పిచ్చెక్కిన కుక్కల్లా కొంతమంది మెసేజ్ పెడతారు. అసలు దేని గురించి చేస్తున్నావు, దేని గురించి చేస్తున్నావు? ఎంతోమంది సమస్యల మీద చేస్తున్నాం, ఎంతోమంది సమస్యల మీదే కదండి నేను చేస్తున్నాను. ఎలా ఎలా అంటే నేను పేపర్ సెట్ చేసేవాళ్ళు కనీసం సరిగ్గా సవ్యం సవ్యంగా పేపర్ సెట్ చేయట్లేదు, సరి అయిన క్వాలిఫికేషన్ ఉన్న వాళ్ళు చేయట్లేదు. ఎలాగంటే నువ్వు వెళ్ళక్క పేపర్ సెట్ చేయడానికి, ఇప్పుడు పేపర్ సెట్ చేసిన కంటే నేను చాలా బాగా పేపర్ సెట్ చేస్తాను, నిజంగానే నన్ను పిలిస్తే నేను చేయగలను, I can. నాకు పెట్టిన ఎవరో పి ఎవరో నేను వాళ్ళలా మాట్లాడలేను, సారీ. నాకు పెట్టినవారు ఎవరో వాళ్ళకి తెలియదేమో, వాళ్ళకి రాదేమో, నేను చేయగలనండి. సరే, ఇదంతా సెకండరీ అండి. ఈ బయాలజీ వాళ్ళ సమస్య చాలా దారుణంగా ఉందండి, ఏడుస్తున్నారండి పాపం.
అంటే ఇప్పుడు కూడా మీరు నువ్వు నీకు ఉద్యోగం రాలేదని ఏడుపు అంటే నేను బయాలజీ కాదు కదా, నేను సోషల్, నేను తెలుగు సోషల్, నాకు ఎలాగో వస్తుందని నేనేం చెప్పట్లేదు. నాకు రాకపోయినా వచ్చిన నష్టం అస్సలు లేదు నాకు. నేను అప్పుడు ఇలాగే ఉంటాను, ఎప్పుడు ఇలాగే ఉంటాను. ఎందుకంటే నాకు ఆల్రెడీ నా పిల్లలే ఉద్యోగాలకు వచ్చేసారు. నాకు నాకు ఉద్యోగం వచ్చినా రాకపోయినా వచ్చిన నష్టం ఏమీ లేదు. ఇప్పుడు చాలామంది అభ్యర్థుల గురించి జెన్యూన్గా వచ్చి నేను వీడియోలు చేస్తున్నాను. ఒక ఉమెన్ అన్నా చేస్తున్నారా? ఈ బయాలజీ వాళ్ళ సమస్యలు పరిష్కరించండి సార్. ఫోన్ చేస్తే DSC సెల్కి ఫోన్ చేస్తే వాళ్ళు ఫోన్ చే ఫోన్ ఎత్తుతున్నారు. మీ హాల్ టికెట్ నెంబర్ చెప్పండి, మీ సమస్య ఏంటి, మేము తెలియజేస్తాం అంటున్నారు. రాసుకుంటున్నారు, పక్కన పెడుతున్నారు. ఎవరికి తెలియజేస్తున్నారు? తెలియజేస్తే ఇన్ని ప్రాబ్లమ్స్ ఎందుకు వస్తాయి? సీఎం గారికి తెలుస్తుందా? తెలియజేయట్లేదు. ఎడ్యుకేషన్ నిజంగా ఎడ్యుకేషన్ మినిస్టర్ మినిస్టర్ గారికి వాళ్ళకి తెలుస్తున్నాయా? తెలియట్లేదు. తెలిస్తే వాళ్ళు స్పందించకుండా ఉండరు కదండి, స్పందిస్తారు కదా. ఇంతమంది సమస్యలతో ఉన్నారు అని చెప్పి స్పందించకుండా ఉండరు కదా. ఈరోజు విద్యాభవన్కి వెళ్తే అక్కడ విద్యాభవన్లో అసలైన ఉండాల్సిన పెద్ద మనిషి లేరు. మరి ఎవరికి చెప్పాలి? మార్కులు ఏమో నార్మలైజేషన్ అని ఇప్పుడు అర్థం కావట్లేదు. నార్మలైజేషన్ అనేది డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీకి ఒక జిల్లాకు సంబంధించిన పోస్ట్కి స్టేట్ మొత్తం అనేది నార్మలైజేషన్ ఎలా చేస్తారు? ఇది చెప్పండి సార్, ఇది చెప్పండి. ఎవ్వరూ చెప్పరు, సమాధానం చెప్పరు. కేసులు వేస్తే బుట్టదాఖలు అయిపోతాయి. ప్రశ్నించకూడదు. ప్రశ్నిస్తే ఏంటి ఏంటి కొంతమంది అంటారు నన్ను బొక్కలో వేస్తారా? దేనికమ్మా? వెళ్ళి చట్టం చదువు. మాట్లాడితేనే వేసేస్తారా? అలాంటి బూతులు మాట్లాడే వాళ్ళని రోడ్ల మీదకి వచ్చి కుక్కల్లాగా తాగి వాగే వాళ్ళని ఏం చేయాలి? శతకోటి దరిద్రాలకు అనంతకోటి ఉపాయాలండి. జాగ్రత్తగా మాట్లాడండి. ఎవరితో ఉన్నా మాట్లాడేటప్పుడు, ఎవరి గురించి ఒక మెసేజ్ పెట్టినప్పుడు జాగ్రత్తగా మాట్లాడండి. నేను ఎవిడెన్స్ లేకుండా ఏమీ వీడియో చేయలేదు ఈరోజు. నాకు వాళ్ళు అన్ని ఎవిడెన్స్లతో సహా పెట్టారు కాబట్టి వీడియో చేస్తున్నాను. ఎంతమంది లాస్ అయిపోతున్నారు ఇలాగా? నార్మలైజేషన్ ప్రక్రియ ఎలా చేస్తారండి? తొమ్మిది వేల మందే ఉన్నారు, ఇక్కడ ఇరవై వేల మంది రాశారు. అంటే తొమ్మిది వేల మందే రాశారు, వీళ్ళు తక్కువ మంది రాశారు కాబట్టి వీళ్ళకి మార్కులు ఎక్కువ కలిపేయాలి, ఎక్కువ మంది రాశారు కాబట్టి తక్కువ కలపాలి అని చెప్పి చేస్తారా నార్మలైజేషన్? మళ్ళీ అంటున్నానండి, D S C district selection committee, state wide post కాదు. ఎందుకంటే మరి అలాంటప్పుడు మీరు స్టేట్ వైడ్గా నార్మలైజేషన్ చేసినప్పుడు ఈ పోస్టు ఏ జిల్లాలోనో రాసుకోవచ్చని ఎందుకు ఇవ్వలేదు? వేరే జిల్లాలో రాస్తే మేము నాన్ లోకల్ అయిపోతాం కదా. మరి ఇప్పుడు నార్మలైజేషన్ మాత్రం స్టేట్ మొత్తానికి ఎలా చేస్తారు? జిల్లా వరకే చేయాలి కదా. ఇలాంటివన్నీ ఎవరికి అర్థంగా బుర్ర తక్కువ వాళ్ళు ఎవరు చేశారు నార్మలైజేషన్? నాకు అర్థం కావట్లేదు. డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అని తెలియట్లేదా నార్మలైజేషన్ చేసిన వాళ్ళకి? ఇది స్టేట్ పోస్ట్, ఇది స్టేట్ పోస్ట్ కాదు జిల్లా పోస్ట్ అని తెలియట్లేదా? ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి టీచర్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవడానికే లేదు కదండి. ఒక జిల్లా నుంచి ఇంకో జిల్లాకి టీచర్ ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలంటే వాళ్ళు చేసిన అన్నేళ్ళ సర్వీస్ వదిలేసుకోవాలి. ఒక ఇరవై ఏళ్ళు చేసిన ఇరవై ఏళ్ళు సర్వీసు వదిలేసుకుని కదా పోవాలి ట్రాన్స్ఫర్ పెట్టుకోవాలన్నా. జిల్లా స్థాయి పోస్ట్ కదా. మరి స్టేట్ మొత్తానికి ఎలా చేస్తారు నార్మలైజేషను? బయాలజీ వాళ్ళ సమస్యలు ఎవరండి తీర్చేది?
ఇది చాలా అన్యాయం అండి. ఇప్పుడు నిజంగానే మార్కులు వచ్చిన వాళ్ళకి, తక్కువ మార్కులు వచ్చిన వాళ్ళకి వీళ్ళకంటే మార్క్ పెరిగిపోయింది. అర మార్క్ కాదండి, డిజిట్ చాలు, సింగిల్ డిజిట్ చాలు. ఎందుకంటే నాలుగైదు డిజిట్లు ఇచ్చారు, point four four five six seven అని ఇచ్చేసారు మార్కులు. ఆ డిజిట్ చాలండి పోస్ట్ పోవడానికి. ఏడేళ్ళ నుంచి చదువుతున్నారు. ఆ గవర్నమెంట్ ఏదో కంటి తుడుపు DSC వేసింది, ఎగ్జామ్ పెట్టలేదు, దాంట్లో పోస్టులే లేవు. సరే, ఈ గవర్నమెంట్ ఏదో మెగా DSC వేసింది, పోన్లే చంద్రబాబు నాయుడు గారు అంటారండి DSCకి ఒక బ్రాండ్ అంబాసిడర్ అనుకుంటే లోకేష్ గారు వచ్చారు, మాకు ఇలా చేశారు. సార్, మీ వరకు వస్తున్నాయా లేదా మా సమస్యలు మాకు తెలియట్లేదండి. కనీసం స్పందించండి సార్. మేము అడిగే వాటిలో ఏమన్నా తప్పు ఉందా? మేమేమన్నా తప్పుగా మాట్లాడుతున్నామా? ఒకసారి చెప్పండి సార్, మేము ఏమైనా తప్పుగా మాట్లాడుతున్నామా? మేము న్యాయంగానే కదా అడుగుతున్నాం. DSC డిస్ట్రిక్ట్ సెలక్షన్ కమిటీ అన్నప్పుడు స్టేట్ మొత్తానికి నార్మలైజేషన్ ఎలా చేస్తారు? ఏ జిల్లాకు ఆ జిల్లాకే కదా చేయాలి. ఇదొక చిన్నది ఇదొక చిన్నది చూడండి సార్, సవరించండి సార్. ఇది డిజిట్స్ డిజిట్స్ డిజిట్స్లో ఎలా వచ్చేస్తాయండి? నాలుగైదు డిజిట్స్, ఒక్క డిజిట్ చాలండి పోవడానికి. పై స్థాయి అన్ని మెట్లు ఎక్కి పైన ఉన్న వాడిని కిందకి తోసేయాలంటే సింగిల్ డిజిట్ ఓన్లీ. ఇప్పుడు ఈ బయాలజీ వాళ్ళకి పాపం సెవెంటీస్ దాటొచ్చినా కూడా వాళ్ళకి ఉద్యోగం వస్తుందో రాదో అనేది తెలియట్లేదు. ఇదండి సమస్య. ఈ సమస్యని పరిష్కరించాలని నేను సవ్య సవినయంగా కోరుకుంటున్నానండి. ఏదన్నా టంగ్ స్లిప్ అయి ఉంటే, అక్షర దోషం ఉండుంటే సారీ.